హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. Farm house లో మైనర్ల trap house party, ఇన్స్టా పరిచయంతో యాభై మంది వేడుక. ఇక ఇన్‌స్టాగ్రామ్ పరిచయాలతోటి మొయినాబాద్ ఫామ్ హౌస్ లా యాభై మంది మైనర్లు నిర్వహించిన మత్తు పార్టీని రాజేంద్రనగర్ ఎస్ఓటి పోలీసులు భగ్నం చేశారు. ఇద్దరు మైనర్లు గంజాయి సేవించినట్టు నిర్ధారణ కాగా ఆరుగురు నిర్వాహకులను కూడా అరెస్ట్ చేశారు. ఇక యువత డ్రగ్స్ కు దూరంగా ఉండాలని అధికారులు సూచించారు. అయితే ఇన్‌స్టాగ్రామ్ లో ఏర్పడిన పరిచయాలతో ఒక జట్టుగా చేరిన యాభై మంది మైనర్లు మాత్రం మొయినాబాద్ లోని ఒక ఫామ్ హౌస్ లో నిర్వహించిన మత్తు పార్టీని రా- రాజేంద్రనగర్ స్పెషల్ ఆపరేషన్స్ టీమ్ పోలీసులు అయితే భగ్నం చేశారు. ఇక పక్కా సమాచారంతో పోలీసులు శనివారం దాడులు నిర్వహించగా ఇద్దరు మైనర్లు గంజాయి సేవించినట్టు కూడా డ్రగ్స్ పరీక్షలు అయితే నిర్ధారణ అయింది. ఇక పోలీసులు వివరాల ప్రకారం నగరానికి చెందిన ఒక డీజే trap house తొమ్మిది ఎంఎం పేరుతో ఇన్‌స్టాగ్రామ్ లో ఖాతానైతే నిర్వహిస్తున్నాడు. మొయినాబాద్ లోని ఓక్స్ ఫామ్ హౌస్ లోని ట్రాప్ హౌస్ పార్టీ నిర్వహిస్తున్నట్టు విస్తృతంగా ప్రకటనలు కూడా గుప్పించాడు. ఇక ఇది మామూలుగా పార్టీ కాదు, ఇక్కడికి వస్తే అంతులేని ఆనందాన్ని ఆస్వాదించవచ్చు అంటూ మైనర్లను కూడా ఊరించాడు. ఇక శనివారం మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు జరిగే ఈ పార్టీలో పాల్గొనేందుకు నిర్వాహకులు కూడా పాస్లు తప్పనిసరి కూడా చేశారు. ఒక్కరికైతే పదహారు వందలు, జంటగా వస్తే రెండు వేల ఎనిమిది వందల ధర కూడా నిర్ణయించారు. ఇన్స్టా ప్రకటనలు చూసిన నగరంలోని వివిధ ప్రాంతాలకు చెందిన సుమారు యాభై మంది మైనర్లు శనివారం ఆ ఫామ్ హౌస్ కు అయితే చేరుకున్నారు. సమాచారం అందుకున్న రాజేంద్రనగర్ ఎస్ఓటి పోలీసులు మత్తులో జోగుతున్న సమయంలో దాడులైతే నిర్వహించారు. ఈ దాడిలో ఆరుగురు నిర్వాహకులను పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. అలాగే పార్టీలో ఉపయోగించిన ఎనిమిది విదేశీ మద్యం బాటిళ్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇక డ్రగ్స్ పరీక్షలో ఇద్దరు మైనర్లు గంజాయి తీసుకున్నట్టు కూడా ధృవీకరణ కావడంతో పోలీసులు వారి తల్లిదండ్రులకు సమాచారాన్ని అయితే అందించారు. మరి ఈ మొత్తం ఈ ఘటన పైన పోలీసులు ఆదివారం కేసు నమోదు చేసి దర్యాప్తు కూడా చేపట్టారు. నిర్వాహకుల పైన చట్ట విరుద్ధంగా మద్యం, డ్రగ్స్ సరఫరా చేసిన వారిపైన తదుపరి చర్యలు కూడా తీసుకునే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా మొయినాబాద్ పరిసరాల్లోని ఫామ్ హౌస్లలో అసాంఘిక కార్యకలాపాలు కూడా పెరుగుతున్న నేపథ్యంలో పోలీసులు మరింత అప్రమత్తంగా కూడా వ్యవహరించాలని కూడా నిర్ణయించారు. యువత డ్రగ్స్ కు బానిస కాకుండా ఇలాంటి పార్టీలకు దూరంగా ఉండేలా తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా అధికారులు అయితే సూచించారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.